Welcome to T10. నేను మీ రేవతి. నరేంద్ర మోడీ నేతృత్వంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి వారం రోజులైనా కాలేదు. అప్పుడే బీజేపీ వైఖరిపై మిత్రపక్షాలు కసుబుసులాడుతున్నాయి. ఉమ్మడి పౌరస్మృతి తమ ఎజెండాలోనే ఉన్నదని బీజేపీ నేత కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ స్పష్టం చేయగా, అలాంటి ఏ చర్య చేపట్టినా ఏకాభిప్రాయంతోనే జరగాలని ఎన్డీఏలో మూడోసారి అతిపెద్ద భాగస్వామి పక్షమైన ఐక్య జనతాదళ్ తెగేసి చెప్పింది. తమ పార్టీ UCCకి వ్యతిరేకం కాదని, అయితే అది ఏకాభిప్రాయంతోనే అమలు జరగాలని JDU జాతీయ కార్యదర్శి జేసీ త్యాగి చెప్పారు. UCC వంటి ముఖ్యమైన విధాన నిర్ణయాలను బీజేపీ ఏకపక్షంగా తీసుకోకూడదని, ఎన్డీఏ సంకీర్ణ భాగస్వాములను విధిగా సంప్రదించాలని కమలదళానికి JDU స్పష్టమైన సంకేతం పంపిందని త్యాగి ప్రకటన చెబుతోంది. న్యాయశాఖ సహాయ మంత్రిగా ఇటీవలే నియమితులైన మేఘవాల్ మంగళవారం విలేకరులతో మాట్లాడుతూ UCC ఇప్పటికీ తమ పార్టీ ఎజెండాలోనే ఉన్నదని తెలిపారు. అది మా ఎజెండాలోనే ఉంది, మున్ముందు ఏమి జరుగుతుందో చూడండి అని ఆయన చెప్పారు. UCC అమలును బీజేపీ ఎన్నికల మేనిఫెస్టో పార్టీ ఎజెండాగా చేర్చిన విషయం తెలిసిందే. UCCపై 2017 నుండి తమ పార్టీ వైఖరిలో ఎలాంటి మార్పు లేదని బీజేపీకి JDU గుర్తు చేస్తోంది. ఆ సంవత్సరం UCCపై బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ లా కమిషన్కు తమ అభిప్రాయాన్ని లిఖితపూర్వకంగా తెలియజేశారు. UCCని తీసుకురావాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అయితే అలాంటి అంశాలపై విస్తృత ఏకాభిప్రాయం ద్వారానే నిర్ణయాలు తీసుకోవాలి తప్పించి ఏకపక్షంగా రుద్దకూడదు అని లా కమిషన్ స్పందించిన లేఖలో నితీష్ తెలిపారు. వేర్వేరు మతాలు, విభిన్న జాతుల కోసం చట్టాలతో, పాలనాపరమైన సూత్రాలతో సున్నితమైన సమతూకం పాటిస్తున్న దేశం మనదని నితీష్ వివరించారు. UCCని రుద్దేందుకు చేసే ఏ ప్రయత్నమైనా సామాజిక ఘర్షణకు దారితీస్తుందని, మత స్వేచ్ఛకు సంబంధించి రాజ్యాంగం కల్పించిన గ్యారంటీపై నమ్మకాన్ని వమ్ము చేస్తుందని ఆయన తెలిపారు. లా కమిషన్ పంపిన ప్రశ్నావళిపై నితీష్ కుమార్ ఆ సమయంలో అభ్యంతరం వ్యక్తం చేశారు. నిర్దిష్ట పద్ధతిలో స్పందించేలా సమాధానాలు ఇచ్చేవారిపై ఒత్తిడి చేసే విధంగా ఆ ప్రశ్నావళిని రూపొందించారని ఆయన విమర్శించారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.